అందుకే ఇక్కడ పార్టీల సింబల్స్ కానీ పార్టీల మేనిఫెస్టోలు కానీ ఉండడం జరగదు. కానీ బ్యాంకును నిజాయితీతో, నీతితో నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అర్బన్ బ్యాంక్లో చాలా వరకు చిన్న డిపాజిటర్స్, చిన్న అడ్వాన్సెస్ తీసుకునే, లోన్స్ తీసుకునే స్మాల్ వెండర్స్, బిజినెస్ మెన్ ఉంటారు. యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు, లక్ష ఇటువంటి లోన్లు తీసుకొని స్మాల్ బిజినెసెస్ చేసేవాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. అటువంటి బ్యాంకులో ఏమాత్రం అవినీతి జరిగినా, ఏమాత్రం ఇల్లీగల్ ప్రాక్టీసెస్ ఉన్నా బ్యాంకు కుంటుపడడమే కాకుండా ఈ చిన్న డిపాజిటర్స్ కు చాలా నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. మీరందరూ చూస్తున్నారు, గత ఎనిమిది సంవత్సరాలుగా అర్బన్ బ్యాంకు ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేయని పరిస్థితి. ఏ కోఆపరేటివ్ బాడీ కూడా ఎలక్షన్స్ ఎనిమిది సంవత్సరాలు కండక్ట్ చేయకుండా లేరు. కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కానివ్వండి, డిసిఎంఎస్ కానివ్వండి, ఇతర కోఆపరేటివ్ సంస్థలు కామధేను కానివ్వండి, అన్నిటికీ ఎలక్షన్స్ అవుతాయి. కానీ అర్బన్ బ్యాంకు కావు. గత పాలక వర్గాలు ఎలక్ట్ అయినవి, నామినేటెడ్ ఎలక్షన్స్ కాకూడదని కోర్టుకు పోతారు, ఎలక్షన్స్ ఆపాలని స్టే తీసుకొస్తారు. మెంబర్షిప్ మీద తగాదాలు. అసలు ఈ మెంబర్షిప్ మీద తగాదాలు ఎందుకు? పద్దెనిమిది వేల మెంబర్షిప్ ఉంది పోయినసారి ఎలక్షన్ జరిగినప్పుడు, ఈ రోజు తొమ్మిది వేలకు పడిపోయింది ఎలక్షన్ మెంబర్షిప్. ఏం కారణాలు? ఎందుకు మెంబర్స్ ఏదైతుందో చాలా మంది ఆధార్ కార్డు సబ్మిషన్ కానివ్వండి, అప్గ్రేడేషన్ లో వంద రూపాయల మెంబర్షిప్ ఫీని రెండు వందల రూపాయలు, ఇంకా రెండు వందల రూపాయలు కట్టి మూడు వందల రూపాయలతో మెంబర్షిప్ రెన్యూ చేసుకోమనంటే ఎందుకు తయారై ముందుకు రాలేరు తొమ్మిది వేల మంది? కారణం ఏంటంటే విసిగి వేసారిపోయినారు ఆ మెంబర్స్. ఈ బాడీస్ ఫంక్షనింగ్ తో, ఇంతకు ముందున్న బాడీస్ ఫంక్షనింగ్ తో విసిగి వేసారిపోయి వాళ్ళు ఏదైతుందో మాకు ఈ మెంబర్షిప్ కూడా అక్కర్లేదు, ఇంత అవినీతి జరిగే చోట, ఇన్ని ఇల్లీగల్ ప్రాక్టీసెస్ జరిగే చోట మేమెందుకు? మల్లికార్జున నాగేందర్ గారు పైకి రావాలి.
నేనెందుకు ఉండాలి అని చెప్పి మెంబర్షిప్ కూడా తీసుకోలేదు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎటువంటి దుస్థితి ఉంది. మరి ఎందుకని సోషల్ మీడియాలో పేపర్లలో లక్ష రూపాయల లోనుకు ఐదు వేల రూపాయలు కమిషన్ అడిగినారు అని వస్తుంది. ఎందుకని గోల్డ్ ప్రైస్ లో రోల్డ్ గోల్డ్ పెట్టి లోన్స్ తీసుకున్నారు అని వస్తుంది. ఇంతగానో ఏదైతుందో అలిగేషన్స్, కౌంటర్ అలిగేషన్స్. గడ్డం విలాస్ రెడ్డి అనేట ఆయన కర్ర రాజశేఖర్ అనేట ఆయన మీద, కర్ర రాజశేఖర్ అనేట ఆయన గడ్డం విలాస్ రెడ్డి మీద. మరి ఎన్ని రోజులు బ్యాంకు ఏదైతుందో ఈ అవినీతి కూపంలో ఉంచడము ఇది న్యాయమా అని భావించి కరీంనగర్ పట్టణ ప్రజలందరూ విసిగి వేసారిపోతున్నారని చెప్పి ఒక మంచి నీతివంతమైన నిజాయితీతో కూడిన ప్యానెల్ను తయారు చేసి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్యానెల్లో సామాజిక సమతుల్యత కానివ్వండి, సమాజ సేవ, సామాజిక సేవ, స్పృహ, అవగాహన ఉన్న వాళ్ళను కూడా లయన్స్ క్లబ్ అటువంటి కార్యక్రమాలతో ముడిపడిన వాళ్ళను కూడా దీంట్లో పెట్టి ఎటువంటి ధన ఆశ ఇటువంటి లేని వాళ్ళని ఏదైతుందో పెట్టి ఈ బ్యాంకును ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, నీతివంతంగా నడపాల్సిన అవసరం ఉంది, బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ ప్యానెల్ పెట్టి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు, కరీంనగర్ ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఎలక్షన్ జరగబోతున్న తరుణంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, పార్టీలకు సంబంధించిన ఎలక్షన్ అయితే కాదు, కానీ నేను ఒక ప్రజాప్రతినిధిగా కరీంనగర్ అర్బన్ బ్యాంకు మంచిగా నడవాలి అన్న భావనతోని కాంగ్రెస్ భావము భావజాలము ఉన్న వాళ్ళను, కాంగ్రెస్ పార్టీతో డైరెక్ట్ గా ముడిపడిన వాళ్ళను తీసుకొని ప్యానెల్ ఫామ్ చేశాను. ప్యానెల్ ఫామ్ చేసిన తర్వాత నా బాధ్యత ఇది అని నేను పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, ఆది శ్రీనివాస్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్లడము, వారి ఆమోదము ఆశీర్వాదము, మంచి ప్యానెల్ సెలెక్ట్ చేసినారు. క్లీన్ ప్యానెల్, ఫ్రెష్ టీము, మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ అవినీతి కూపంలో కూరుకుపోయిన బ్యాంకులు ఏదైతుందో ప్రక్షాళన దిశగా తీసుకుపోయే ఆలోచన చాలా మంచిది. ఇలాంటి మార్పు జరిగితేనే ఆ బ్యాంకుకు భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్లో అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరిగింది. మరి మేము ఈ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ దగ్గరికి పోయినప్పుడు కానీ, ఈ మెంబర్స్ దగ్గరికి పోవాలని అంటే దీంట్లో చాలా డిఫికల్టీస్ ఉన్నాయి. ఇంటెన్షనల్ అన్ఇంటెన్షనల్ నాకు తెలియదు. ఈ మెంబర్స్ తొమ్మిది వేల రెండు వందల మంది దాంట్లో మూడు వేల ఫోన్ నంబర్స్ బ్యాంకు వద్ద ఉన్నాయి. తక్కిన ఆరు వేల ఫోన్ నంబర్స్ కూడా లేవు. అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి మా కార్యాచరణ ఇది, మా ప్లాన్ ఇది, మా అజెండా ఇది, మేము గీ గీ గ్యారంటీస్తో మేము ముందుకు వస్తున్నామని చెప్పుకునేదానికి నంబర్స్ కూడా అవైలబుల్ లేకుండా మరి బ్యాంక్ వాళ్ళు ఈ మెంబర్స్ కేవైసీ తీసుకోలేదు ఎందుకో నాకు అర్థం కాదు. మనకైతే మనకు అన్ని బ్యాంకులలో మనకు అకౌంట్ ఉంటే మనం ఆ బ్యాంకుతో ఆపరేషన్ చేస్తే కేవైసీ లేకుండా ఏ బ్యాంక్ ఒప్పుకోదు. మరి ఇక్కడ కేవైసీ తీసుకుంటే కంపల్సరీగా ఫోన్ నంబర్స్ ఉండాలి, ఫోన్ నంబర్స్ కూడా లేవు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ బ్యాంకులో పాలన ఎలా సాగింది అని. పాలన ఏదైతుందో సవ్యంగా జరిగితే ప్రతి నెంబర్ డీటెయిల్ బ్యాంక్ దగ్గర ఉండాలి, ప్రతి నెంబర్ ఫోన్ నంబర్ బ్యాంక్ దగ్గర ఉండాలి, డిజిటలైజేషన్ కావాలి, ఆన్లైన్ సేవలు అందించాలి. ప్రతి బ్యాంక్ ఈ రోజు ఏదైతుందో ఆన్లైన్ లో నేను లక్ష రూపాయలు, పది లక్షలు, కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఆన్లైన్ లో చేయొచ్చు నా అకౌంట్ ద్వారా. ఆన్లైన్ సేవలు కూడా అందించకపోతే, ఈ ఆధునీకరణ లేకపోతే ఈ రోజు బ్యాంకు ముందుకు ఎట్లా పోతుంది అసలు? బ్రాంచులు, నాకు ఒక మిత్రుడు ఉన్నాడు ఎంఆర్కే రాజు అని, ఆయన విజయనగరంలో మహారాజా బ్యాంక్ అని పిలిచినాడు ఒక ఇరవై ఏళ్ల కింద. ఈ రోజు మహారాజా బ్యాంకు ఎనిమిది బ్రాంచులు ఉన్నాయి, వైజాగ్ లో, విజయనగరంలో, శ్రీకాకుళంలో అన్ని కలిపి. ఒక అర్బన్ బ్యాంకే ప్రైవేట్ అర్బన్ బ్యాంక్. మరి ఎన్ని బ్రాంకులు ఆయనే సాధించి ఆయనే రెండు వందల యాభై కోట్ల అడ్ డిపాజిట్స్, రెండు వందల కోట్ల అడ్వాన్స్ తో ముందుకు పోతే, మరి కరీంనగర్ అర్బన్ బ్యాంకు కరీంనగర్ పేరుతో కరీంనగర్ ప్రజలతో ముడిపడిన అర్బన్ బ్యాంక్ ని మనం విస్తరించలేకపోతే, ఇంతవరకు బ్యాంక్ బ్రాంచులు మనం జమ్మికుంట ఎందుకు పెట్టలేకపోయినాం, హుజూరాబాద్ ఎందుకు పెట్టలేదు, హుస్నాబాద్ ఎందుకు పెట్టలేదు, చొప్పదండిని ఎందుకు పెట్టలేదు, రెండో బ్రాంచ్ కరీంనగర్ ఎందుకు తెరవలేకపోయినాం, గంగాధరంలో రెండో బ్రాంచ్ ఎందుకు తెరవలేకపోయినాం? డిపాజిట్స్ వేరే బ్యాంక్ వాళ్ళు ఎట్లనైతే బాగా మార్కెటింగ్ చేసి డిపాజిట్స్ పెంచుకుంటారో, అడ్వాన్స్లు ఎట్లా పెంచుకుంటారో అట్లా ఎందుకు పెంచుకోలేకపోయినాం? ఇన్నేళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై పుట్టిన బ్యాంకు ఈ నైన్టీన్ నైన్టీ వన్లో ప్రపంచీకరణ జరిగిన తర్వాత, ఆధునీకరణ జరిగిన తర్వాత మల్టిపుల్ ఫోల్డ్ పెరిగే తరుణంలో గత పది సంవత్సరాలలో ఇంత కుంటుపడడం ఎందుకు? డెబ్బై ఐదు కోట్ల కాడ డిపాజిట్స్ ఆగిపోయినాయి, యాభై ఎనిమిది కోట్ల కాడ అడ్వాన్స్లు ఆగిపోయినాయి. ఎందుకు దీన్ని రెండు వందల కోట్ల డిపాజిట్ తీసుకుపోరాదు? రెండేళ్లలో తప్పకుండా తీసుకుపోవచ్చు. కొంచెం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.